1. ప్రేమించేది హృదయం, మాట్లాడేది మనసు. 2. నీ జ్ఞాపకాలు ఎప్పుడూ నా హృదయంలో నిలిచిపోతాయి. 3. ప్రేమ అనేది మాటల కంటే అనుభూతులకు సంబంధించినది. 4. నిన్ను చూసిన ప్రతిసారి నా ప్రేమ కొత్తగా పుడుతుంది. 5. నీ కళ్లలో నేను కనిపించేవరకు నా ప్రేమ నీకు అర్థం కాదు. 6. ప్రేమను గెలవడం కాదు, నమ్మకాన్ని గెలవడం ముఖ్యం. 7. నీ ప్రేమతో నా ప్రపంచం ఓర శాంతిని పొందుతుంది. 8. నిజమైన ప్రేమ దూరాన్ని తట్టుకోగలదు. 9. నీ నవ్వే నా హృదయానికి మార్మోగే సంగీతం. 10. ప్రేమ అనేది హృదయాన్ని మసిప్పు చేస్తుంది కాని అలజడిని శాంతి చేస్తుంది. 11. నీ కోసం పడే బాధే నా హృదయానికి ఓ ఆనందం. 12. ప్రేమ నీకు ఉండకపోవచ్చు, కాని నిన్ను ప్రేమించే నా మనసు ఎప్పటికీ ఉంది. 13. నీ సమీపంలో ఉన్నప్పుడే నా హృదయం గర్వంగా కొట్టుకుంటుంది. 14. ప్రేమకు ప్రతిఫలమేమీ ఉండదు, అది స్వచ్ఛమైనదిగా ఉండాలి. 15. ప్రేమ అనేది నువ్వు చూస్తే అర్థం కాదు, అనుభవిస్తే తెలుస్తుంది. 16. నీతో మాట్లాడిన ప్రతి క్షణం ఓ జీవితం అవుతుంది. 17. నీ నవ్వులో నా జీవితం దాగుంది. 18. ప్రేమ అంటే ఎదుటివారిని అర్థం చేసుకోవడం. 19. నీకు దూరంగా ఉన్న ప్రతిక్షణం నా కోసం శిక్ష లాంటిది. 20. ప్రేమ అనేది కల కాదు, నమ్మకం. 21. ప్రేమ నీతో మాత్రమే కాదు, నీ పేరుతో కూడా ఉంటుంది. 22. నీకు తెలిసినా తెలియకపోయినా నా హృదయం నిన్నే కోరుకుంటుంది. 23. నిజమైన ప్రేమ ఎప్పటికీ చెదరదు, అది ఎప్పుడూ నిన్ను వెంబడిస్తుంది. 24. నీ చూపులోనే నా ప్రపంచం ఉందని నాకు తెలుసు. 25. ప్రేమ దూరాన్ని తట్టుకోగలిగితేనే అది నిజమవుతుంది. 26. నువ్వు మాట్లాడిన మాటలు నాలో కొత్త ఆశలు కలిగిస్తాయి. 27. ప్రేమ కేవలం మాటల్లో కాదు, భావాల్లో ఉంటుంది. 28. నీకు తెలియదు కాని నా జీవితం నీకోసమే సాగుతోంది. 29. ప్రేమ ఓ క్షణం కాదు, జీవితకాలం అనుభవం. 30. ప్రేమించడం కన్నా ప్రేమను పోషించడం ముఖ్యం. 31. నీతో ఉన్న ప్రతి క్షణం నా జీవనవేదం. 32. ప్రేమ ఆలోచనల కంటే ఆత్మను కలిపే శక్తి. 33. నీతో చల్లని గాలి కూడా ప్రేమగా అనిపిస్తుంది. 34. ప్రేమ అనేది పరిమితి లేనిది. 35. నీ మాటలతో నా హృదయమో సునామీ అవుతుంది. 36. ప్రేమ అంటే హృదయానికి ఎదురొడ్డి నిలవలేని తుఫాన్. 37. నీ నవ్వు మాత్రమే నన్ను బతకనిస్తుంది. 38. ప్రేమ అనేది కలగనే కాదు, జీవించడం కూడా. 39. నిన్ను చూసిన క్షణమే నా జీవితం మారింది. 40. ప్రేమ ఒక అనుభూతి కాదు, ఒక జీవితం.